రెండో విడత కుట్టు మిషన్ శిక్షణా తరగతులు ప్రారంభించిన సిఐఎన్ఆర్ ట్రస్ట్. వివరాలకు వెళితే, అనంతపురం జిల్లా తాడిపత్రి నియోజకవర్గ పరిధిలోని యాడికి మండల కేంద్రంలో రెండు వందల యాభై మంది మహిళలకు నాలుగు కుట్టు మిషన్ సెంటర్లను ఏర్పాటు చేసిన ట్రస్ట్ నిర్వాహకులు చవ్వ గోపాల్ రెడ్డి. అయితే ఈ కార్యక్రమాన్ని మాజీ ఎంపీ జేసీ దివాకర్ రెడ్డి చేతుల మీదుగా శిక్షణా కేంద్రాలను ప్రారంభించారు. చవ్వ ఆదినారాయణ రెడ్డి మరణించి రెండేళ్ళు అవుతున్న నేపథ్యంలో ఆయన ప్రజల్లో బ్రతికి ఉండేలా, ప్రజల ఆర్థిక ఎదుగుదలకు ఉపయోగపడే విధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ప్రారంభోత్సవానికి హాజరైన మహిళలు మరిన్ని సెంటర్లను ఏర్పాటు చేసే విధంగా చొరవ చూపాలని కోరగా, ఆయన సంక్రాంతి తర్వాత మరిన్ని సెంటర్లను ప్రారంభిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ నిర్వాహకులు, టీడీపీ నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
మా నాన్నగారి పేరుతో ఒక ట్రస్ట్ ఓపెన్ చేసి, మా నాన్నగారు సుమారు రెండు సంవత్సరాల క్రితం చనిపోయి, ఆయన జ్ఞాపకార్థకంగా ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి, ఆ ట్రస్ట్ వలన మనం ప్రజలకు పబ్లిక్కు గుర్తుండగా అటువంటి పనులు ఏం చేస్తే బాగుంటుంది అనే ఒక ఆలోచనతో కొంతమంది పెద్దలను ఆలోచన చేయడం వలన మహిళలు ఎక్కువ నిరుద్యోగులుగా ఉన్నారు. వాళ్ళకు వృత్తి నేర్పిస్తే వాళ్ళ జీవనోధారం పైన వాళ్ళు ఉంటారు అనే ఉద్దేశంతో ఫస్ట్ ట్రస్ట్లో ఒక భాగంగా కుట్టు మిషన్ ట్రైనింగ్ సెంటర్ నేర్పిస్తే బాగుంటుందని ఒక ఆలోచన వచ్చేసి యాడికిలో స్టార్ట్ చేయడం అనేది. ఫస్ట్ గత నెలలో ఒక ఆరు సెంటర్లు ఓపెన్ చేసినాం. ఆరు సెంటర్లు ఓపెన్ చేసినప్పుడు మరీ కొంతమంది మహిళలు ముందుకొచ్చి మాకు కూడా సెంటర్ అయితే బాగుంటుంది అని రిక్వెస్ట్ చేయడం వలన మరీ ఒక ఈరోజు నాలుగు సెంటర్లు ఓపెన్ చేయడం అనేది. నాలుగు సెంటర్లు కూడా ఒక్కొక్క సెంటర్లో ఎనభై, తొంభై, నూరు, నూట పది అట్లా ఆ రేంజ్లో ఉన్నారు. ఇంకా ఈరోజే ఓపెన్ చేసినాం కాబట్టి వంద, వంద ఇరవై వరకు ఒక సెంటర్కి వచ్చే ఆలోచనలు ఉంది. ఈరోజు ఈ ఓపెనింగ్ చేసిన రోజు ఈరోజు కూడా మరీ కొంతమంది మహిళలు వచ్చి, అన్న మా ఏరియాలో పెడితే బాగుంటుంది, మా ఏరియాలో ట్రస్ట్ సెంటర్ ఏర్పడితే బాగుంటుంది మరీ కొంతమంది అడిగినారు. వారికి కూడా ఈరోజుగా తగు నిర్ణయం తీసుకుని వీలున్న వరకు ఎన్ని సెంటర్లు వీలుంటే అన్ని సెంటర్లకు మినిమం ఎనభై మందికి తగ్గకోకుండా సెంటర్కి వస్తే కొంతమంది టీచర్లకు ఈరోజు చెప్పడం జరిగినది. చూస్తాం, సన్ పండగ పోయినాక మరి ఒక నాలుగు సెంటర్లో, ఐదు సెంటర్లో ఎన్నైనా కానీ జనాభాను బట్టి, వాళ్ళకి ఇంట్రెస్ట్ బట్టి, వాళ్ళకి తగ్గట్టుగానే మనం సెంటర్లు చేస్తాం. కానీ మనం ఇష్టం వచ్చినట్టు మనం ఇన్ని చేయాలని ఆలోచన లేదు. కానీ పండగ పోయినాక ఎంతమంది కొంతమంది ఇప్పుడే చెప్ప చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా సెంటర్లు మాకు ఇన్ని కావాలని రేపో మొన్నడో లిస్ట్ ఇస్తామన్నారు. మరి ఒక నాలుగు సెంటర్లు కానీ ఐదు సెంటర్లు కానీ పెట్టి యాడికి ప్రతి ఏరియా ఏ ఏరియాలో జనాలు ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటారో వాళ్ళకి అతి దగ్గరలో ఒక రెండు వందల మూడు వందల మీటర్ల దగ్గరలో ఉన్నటువంటి సెంటర్ ఏర్పాటు చేసి వాళ్ళకు కూడా ట్రస్ట్ ట్రైనింగ్ ఇచ్చేకి ఏర్పాటు చేస్తున్నాము. మ్యాక్సిమం ఈ నెల ఆఖరికి యాడికి ఫుల్ పజ్జిగా అన్ని ఏరియాలలో కంప్లీట్ చేసి అన్ని ఏరియాలకు అంతమంది మహిళలకు ఇబ్బంది లేకోకుండా ఎంతమంది అయితే ఇంట్రెస్ట్గా నేర్చుకుంటారో ఈ నెల ఆఖరి వరకు ఎంతమంది అయితే అంతమందికి ఇటు క్లోజ్ చేస్తాము ఈ సంవత్సరానికి. కానీ నెక్స్ట్ మరి ఎలక్షన్లు అయిపోయినాక మరీ మళ్ళా ఒక విడతగా ఏర్పాటు చేసేసి, అంటే ఇప్పుడు కొంతమందికి ఇబ్బందిగా అనుకున్నాం, కొంతమందికి ట్రైనింగ్ నేర్చుకునేకి ఇప్పుడు వంద మంది కన్నా ఎక్కువ నేర్పిలేరు కాబట్టి కొంతమంది అడిగినప్పుడు కూడా ఆ ఏరియాలో నెక్స్ట్ ఇయర్లో మళ్ళీ సెంటర్ పెడతామమ్మా, ఏం ఆలోచన చేయొద్దని ఆలోచనతో చెప్పినాం ఇప్పుడు కూడా. కాబట్టి నెక్స్ట్ ఇయర్ కూడా ఇదే టైప్లో ఇదే టైప్ ఆఫ్ ప్రోగ్రామ్ కూడా నడుస్తుంది. ఇది ఈ రోజుతో అయితే ఆగదు. మేము బతుకున్నంత వరకు మా నాయన ట్రస్ట్ ఎక్కడో పక్క పేరు నడుస్తూనే ఉండాలి ఆలోచనతో ఈ ట్రస్ట్ చేసినాం. కాబట్టి ట్రస్టును ఇప్పుడు ఫస్ట్ మహిళలకు టీచర్లు ఒకటి పెట్టాం, కంప్యూటర్ సెంటర్ కూడా ఒకటి ఏర్పాటు చేసినాం. ఫ్యూచర్లో ఇంకా ఏదైనా కానీ ఈ ట్రస్ట్ ద్వారా మనం సంపాదించిన డబ్బులతో కానీ మన ఫ్రెండ్స్ కానీ మా బంధువులు కానీ ఎవరైనా కానీ ట్రస్టుకు పది రూపాయలు డబ్బు డొనేట్గా ఇచ్చి ఈ విధంగా చేసుకుంటూ ట్రస్టును మనం వచ్చే డబ్బులను బట్టి డెవలప్మెంట్ చేసుకుంటూ పోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.